కార్యకర్తలు ఆ అన్నదాత పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరం జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు, ప్రధానమైనటువంటి నాయకులు అందరం కూడా పేరు పేరున రైతాంగానికి, వైఎస్ఆర్ CONGRESS పార్టీ శ్రేణులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్ని రెవెన్యూ డివిజన్ల పరిధిలో కందుకూరు, కావలి, ఆత్మకూరు, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట అన్ని రెవెన్యూ డివిజన్లలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కందుకూరుతో సహా 6 రెవెన్యూ డివిజన్లు ఉంటే 6 రెవెన్యూ డివిజన్లలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మాకు సంబంధించినటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో నిర్వహించడం, దానికి జనం పోటెత్తడం, పెద్ద ఎత్తున విశేషమైనటువంటి ఆదరణ లభించడం, రైతుల్లో ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఎంత నిరసన ఉంది, ఎంత ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కూటమి పాలన మీద అనేటువంటిది నిన్నటితో బహుశా చంద్రబాబు నాయుడికి అర్థమై ఉంటుంది. అయితే దీనిలో ప్రధానంగా మేము చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ విలువలకు లోబడి ఈ దేశంలో ఎవరైనా సరే నిరసన తెలిపేటువంటి హక్కు ఉంది. ఇది ఈరోజు మేము కొత్తగా తీసుకురావడమో మరొకటో కాదు. గతంలో ఏ ప్రభుత్వాలున్నా ఆ ప్రభుత్వం వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే లేదా ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడైనా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలు వాటిల్ని ఎండగట్టడం, ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఉద్యమాలు చేయడం, నిరసన ర్యాలీలు ప్రదర్శించడం అనేటువంటిది ఆనవాయితీ. అయితే మొట్టమొదటిసారిగా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికన్నా పర్యటనకు వస్తే ఆయన పర్యటనని అడ్డుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి పోలీసులను ఉసిగొల్పి ఎక్కడికక్కడ ఎవరిని రానికుండా నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం నిన్న చేపట్టినటువంటి అన్నదాత పోరు కార్యక్రమాన్ని కూడా ఏదో ఒక విధంగా నిలువరించాలి. అంటే వాళ్ళ ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి సరైనటువంటి ప్రజాదరణ, రైతులకు సంబంధించి ఆదరణ రాలేదు అని అనిపించాలి అనేటువంటి దాంతో నిన్న పోలీసులను ప్రయోగించడం జరిగింది. రైతులు కానీ వైఎస్ఆర్ CONGRESS పార్టీ శ్రేణులు కానీ ఓ స్పష్టమైనటువంటి సంకేతం ఇచ్చారు. మీరు అరచేతిని అడ్డుపెట్టి సూర్యోదయాన్ని ఆపలేరు అనేటువంటి విధంగా మీరు పోలీసులను ప్రయోగించినంత మాత్రాన మేము ఆ పోలీసులకు భయపడి మీరు అనుకున్నటువంటి విధంగా ర్యాలీల్లో పాల్గొనకుండా, ఆ ర్యాలీలు నీరసించిపోయేటువంటి విధంగా, ఆ నిరసన కార్యక్రమం నీరసించిపోయేటువంటి విధంగా మీరు అనుకున్నటువంటి విధంగా జరగదు. ప్రజల్లో మరింత అసంతృప్తి పెల్లుబుకుతుంది, ఆ వ్యతిరేకత అనేటువంటిది జాస్తిగా కనపడుతుంది, ఎక్కువ అవుతుంది, దానివల్ల మరికొంతమంది వచ్చి పాల్గొంటారు అనేటువంటిది. ఎందుకంటే ప్రతి దగ్గర హౌస్ అరెస్టులు చేశారు.
నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసుల్లో ఎప్పుడూ లేదు 19 కండిషన్లు. ఆ కండిషన్లు ఏమంటే 15 మంది మించి వెళ్ళకూడదు అంటే నాకు నవ్వు వచ్చింది ఆ కండిషన్లు. అంటే ఎట్రా సార్, ఆ 15 మంది కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు, వాళ్ళలో 5 మంది కలెక్టరేట్ దగ్గరికి పోవాలి, ప్రాణాంతకమైనటువంటి ఆయుధాలు తీసుకుపోకూడదు, అంటే తుపాకీలు అటువంటివి ప్రాణాంతకమైనటువంటి ఆయుధాలు తీసుకువెళ్ళకూడదు, అదొక కండిషన్ పెట్టారు దాంట్లో. లెథల్ వెపన్స్ అవి తీసుకుపోకూడదు. ఇంకా రకరకాలైనటువంటి కండిషన్లు. మీరు 10 గంటలకని చెప్తే 10 గంటలకే మొదలు పెట్టాలా, 10 గంటల నుంచే మాకు ఫోన్లు ఏం ఇంకా రాలేదు, మీరు మొదలు పెట్టలేదు కార్యక్రమం. మా కార్యక్రమం మొదలు పెట్టడానికి పోలీసులకి ఏమంత ఉత్సాహం మాకు అర్థం కాలేదు. రండి రండి మొదలు పెట్టండి అంటే జనం రాకముందే మొదలు పెట్టేసి దాన్ని నీరు గార్చాలనేటువంటి ఆలోచన. ఇంత చవకబారు చేష్టలు ఎవరు మానిటరింగ్ చేస్తే పోలీసులు ఈ విధంగా పనిచేశారో అర్థం కాలేదు. కానీ బహుశా మాకే నవ్వు తెప్పించిన కొన్ని సంఘటనలు అయితే రాత్రి అర్ధరాత్రి 1 గంట సమయంలో అందరం నిద్రపోయే సమయంలో, అంటే మేము సర్వ్ చేసేసాము నోటీస్ అనేటువంటి దానికి మా వాట్సాప్లో పోస్ట్ చేస్తే నిద్రలేస్తే కార్యక్రమం ఉంటే అర్ధరాత్రి 1:29 పోలీసులు మాకు నోటీసు పంపిస్తే పొద్దున్న నిద్రలేసినప్పుడు ఆ నుంచి మీ కార్యక్రమం ఏంది, మీ ప్రోగ్రామ్ ఏందని చెప్పి మా దగ్గర ఉండేటువంటి వాళ్ళు అడుగుతారు పిఏలు ఎవరన్నా, ఏమని సార్ ఈరోజు దైనందిన కార్యక్రమాలు ఏందని. పోలీసులు ఆ పని తీసుకున్నట్టుకుంటారు. నిద్ర లేస్తే మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి పోతారు, ఎక్కడ ఉంటారు, ఎంతసేపు ఉంటారు, అక్కడి నుంచి ఎక్కడికి పోతారు, ఈ పనులు మా చుట్టూ ఎస్బీ పోలీసులు, ఇంటెలిజెన్స్ పోలీసులు ఎందుకు ఈ విధంగా ఆరాటపడుతున్నారో మీరు చేయాల్సినటువంటి పరిపాలన విస్మరించి శాంతి భద్రతను గురించి ఆలోచన చేయకుండా పోలీసులు మీరు వేరే వాటికి ఉపయోగించి వాళ్ళు ఈరోజు చేసేటువంటి పనుల వల్ల ఎంత వ్యతిరేకత వస్తుంది. ఈరోజు మేము చెప్పాం, మీరు దయచేసి ఇటువంటి పనులు అడ్డుకట్ట వేయండి. ఇవి ఎంత అసహ్యంగా ఉన్నాయంటే మీరు అణగదొక్కాలని చూసే కొంది ఆ ప్రజల్లో వ్యతిరేకత మరింత రెచ్చిపోయేటువంటి పరిస్థితి ఉంది, ఎక్కువైనటువంటి పరిస్థితి ఉంది, ఉధృతమైనటువంటి పరిస్థితి ఉంది తప్ప ఎక్కడా కూడా ఏదిగో ఈ ప్రభుత్వం మేము అణిచివేస్తాము. దాంట్లో ఇంకోటి కూడా చెప్పాడు, నవ్వు వచ్చింది పోలీసులు ప్రెస్ మీట్లో కానీ లేదా ఎక్కడా కూడా ప్రభుత్వాన్ని గురించి విమర్శలు చేయొద్దని చెప్పి ఒక కండిషన్ పెట్టాడు. అది చేసినా కూడా పర్మిషన్ రద్దు అయిపోద్ది, కేసులు బుక్ చేస్తామని చెప్పి. అంటే అన్ని ఆల్ పాసిబుల్ గొంతు నొక్కడానికి, నిలువరించడానికి ఎన్ని రకాలైనటువంటివి ఉన్నాయో అన్ని రకాల ఆలోచన చేసి 19 కండిషన్లు పెట్టి దాని మీద పర్మిషన్ ఇచ్చారు. దారిలో అడ్డుకున్నారు. ఎక్కడ పట్టినా చుట్టుప్రక్కల ఎక్కడికి వెళ్ళాలన్నా సరే అక్కడికి వెళ్ళే అవకాశమే లేకుండా చివరికి ఎక్కడైతే మేము గుమికూడి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మాల వేసి వెళ్దాం అనుకున్నామో ఆ విగ్రహం చుట్టూ కూడా జనాలను రానికుండా ఎక్కడికక్కడ తరిమేసేటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ పాపం పట్టుకుని వాళ్ళ మోటార్ బైక్లో వచ్చేటువంటి వాళ్ళ తాళాలు లాక్కొని పక్కన పెట్టేటువంటి పరిస్థితి. పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న పెట్రోల్ పట్టుకుపోతే అక్కడ మఫ్టీలో ఉండేటువంటి పోలీసులు ఏడకపోతున్నాం అని చెప్పి ఆ పెట్రోల్ బంకుల్లో ఆపేసేటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు, ఇంతమందిని మీరు ఆపినా జనం వచ్చారు అంటేనే అర్థమైపోతుంది ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేటువంటిది. కాబట్టి దయచేసి నేను ఈ ప్రభుత్వానికి కోరేది, ఇది రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కు. ఏదైనా ప్రజలకు సంబంధించినటువంటి దానిలో ప్రతిపక్షంగా ఉండేటువంటి పార్టీ నిరసన తెలియజేయడం అనేటువంటిది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పిలిపించాడు అన్నదాతకు అండగా, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఈరోజు మేము చెప్పాం, అయ్యా యూరియాకి సంబంధించినటువంటి దాంట్లో తమరు కాస్త తమ చిలక్కొట్టడు ఆపి రైతుల గురించి ఆలోచన చేయండి అంటే దాని మీద కోపం వస్తే ఎట్టా? మీ మంత్రే చెప్పాడు 50% కన్నా ఎక్కువ ఇచ్చేసామని చెప్పి ఎందుకు ఇచ్చారు యూరియా ఏదయా అని చెప్పి పాపం తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లో రాస్తున్నాయి. చంద్రబాబు నాయుడు మాత్రం మీరు మాట్లాడితే కబడతారంటాడు. నువ్వు ఇవ్వలేక నీకు చేతకాక నువ్వేం చెప్తున్నావు? లక్షల టన్నులు తీసుకొచ్చాను అంటున్నావు. మేము అడిగేది అదే, మీరు తెచ్చినటువంటి లక్షల టన్నులు రైతులకు అందకుండా రైతులు క్యూలో నిలబడి బాధపడాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? రైతులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు యూరియాకి? ఈ జిల్లాకు సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఏర్పాటు చేయలేదు? ధాన్యం ఎందుకు కొనుగోలు చేయలేదు? ఒక్కొక్కడు ఒక్కొక్కడు గట్టిగా ఫ్యాన్ 5లో పెడితే ఎగిరిపోయేవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఫ్యాన్ 5లో పెడితే మనిషి ఎగిరిపోతాడు, ఇద్దరు పట్టుకొని ఉండాలి పక్కన గట్టిగా రెట్టలు. అటువంటి వాడు అన్ని పాములు ఆలితే ఏగిలి పాము ఆలిందని నిన్న చంద్రమోహన్ స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారట. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికొచ్చేటువంటి వాళ్ళ తమ వ్యాపారాలు తమరు చేసుకోండి, ఎక్కడ పడితే అక్కడ గ్రావెల్ లోడడం, మళ్ళీ గ్రావెల్ కనపడకుండా ఏడన్నా కేసులు పెడతారేమో మళ్ళీ నేను పెట్టినట్టుగా అని చెప్పి చెత్తా చెదారాలతో దాన్ని పూర్తి చేయడం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ గ్రావెల్ వ్యాపారం అంతా కాకుండా కోట మండలం పోయాడు, కర్లపూడికి పోయాడు. అక్కడ ఏపీఐఐసీ వాళ్ళని బెదిరించి ఆ ఏపీఐఐసీ ల్యాండ్ తీసుకొని సిరి పేరు కూడా ఏంటంటే సిరి రావాలని చెప్పాము, సిరి పేరుతో ఒక కంపెనీ పెట్టి అక్కడ తమ వ్యాపారం తమ దందా మొదలుపెట్టారు. దానికి సంబంధించినటువంటివి తెచ్చుకున్నారు. దాని మీద ఏపీఐఐసీ ల్యాండ్స్ అని చెప్పి ఏపీఐఐసీ ఒక పక్క చెప్తుంటే కోట మండలానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ భూములకు సంబంధించి కృష్ణపట్నం టెక్నో వాళ్ళు వచ్చి మాది ఇది అని చెప్పని, ఆ టెక్నో పార్క్ వాళ్ళు వచ్చి మాది అని చెప్పిన వాళ్ళు చెప్తుంటే ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళని బెదిరించి తీసుకొచ్చి ఈరోజు.